గిదిని ఏమంటారండి? గిదిని ఏమంటారు? ఈయన తెలుసు కదా, డీకే శివకుమార్, డీకే శివకుమార్ అంటారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు చెప్పండి, రాజకీయాలు ఎట్లా మారినాయి, ఏం జరుగుతున్నాయి అనేది ఇప్పటికైనా క్లారిటీ వచ్చిందా మీకు?
ఈయనకు వచ్చింది క్లారిటీ.
తెలంగాణ ప్రజలారా, ఇక రావాలి మీకు.
నీ పిచ్చి సన్నాసి, ఏం క్లారిటీ నీకు వచ్చింది?
ఈ వీడియో చూసినాక కూడా మీకు అర్థం కాకపోతే ఇక నేనేం చేయలేను.
నీకు
ఎందుకంటే ఇటు డీకే శివకుమార్ చంద్రబాబు నాయుడుకు సంబంధించి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, ఈయన తెలంగాణలో రాజకీయాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే విషయాల పట్ల పూర్తి స్థాయిలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ఈయన ఒక కీలక భూమిక పోషించిండు అని చెప్తారు కదా. మరి ఎవరిని అధికారంలోకి తీసుకొచ్చిండు? మీకు అర్థమై ఉండాలి ఈ పాటికి. ఇంకా అర్థం కాలేదంటే నేనేం చేయలేను, కానీ ఒకసారి చూడండి, ఈ వీడియో చూసినాక మీకే అర్థమవుతుంది.
అబ్బా, ఇప్పటికే అర్థమైపోవాలి. ఈ మునగానికి అప్పుడే అర్థమైంది. అబ్బా,
మనం ఇంకా తెలంగాణకు సంబంధించి స్వేచ్ఛ వాయువులతో ఉన్నామా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ముందు మనం మోకరిల్లిపోయినామా? ఇప్పటికీ కూడా ఆంధ్ర పెత్తందారి
ఈడు జర్నలిస్టా పిచ్చోడా? ఏమైనా అర్థం ఉందా? పిచ్చి సన్నాసి, ఏమైనా అర్థం పర్థం ఉందా? అతి పవర్ఫుల్ ప్రత్యర్థి కాంగ్రెస్, బీజేపీలు ఈ దేశంలో ప్రత్యర్థులు. ఆ ప్రత్యర్థులను, ఈ ప్రత్యర్థులను రేపు ప్రధానమంత్రిని తెలంగాణ నుంచి ఓడించబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదే రేవంత్ రెడ్డి డైరెక్ట్ పోయి ప్రధానమంత్రిని కలిసిండు. అదే మానవ విలువ. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రత్యర్థులు, బరాబరి ప్రత్యర్థులే. కానీ ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు మనిషిగా మాట్లాడడం వేరు, రాజకీయం చేయడం వేరు. ప్రజలను పాలించేటప్పుడు, ప్రజలు ఆలోచించేటప్పుడు రెండు రకాలు ఉంటాయి. డీకే శివకుమార్ చంద్రబాబు నాయుడు కలిస్తే అదొక పాపము చర్యగా చూసేటువంటి పిచ్చి సన్నాసులారా, మీరు ఆపండి మీ జోకులన్నీ, మీ పిచ్చి జోకులన్నీ ఆపండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, అసలు మీరు మనుషులే అయితే, జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ చిట్టా పట్టాలు వేసుకొని తిరిగినాడు, మీరు ఏడవండిరో. మేము ఆనాడు ఎప్పుడు మాట్లాడలే. మనుషులు అన్నాక కలుస్తారు, మాట్లాడతారు. అది మానవ విలువలకు ఉన్నటువంటి నైజం. మానవ విలువలు కలిగినటువంటి వ్యక్తి మనిషి కలిపినప్పుడు మాట్లాడడం, రాజకీయం వచ్చినప్పుడు లేకుంటే ప్రజల సమస్యలు వచ్చినప్పుడు పోరాడడం, అది మనిషి నైజం. ఇప్పుడు ఒక గేమ్ ఆడుతూ ఉన్నాం అనుకో, కబడ్డీ ఒక గేమ్ ఆడుతూ ఉన్నాం. గేమ్ ఆడినప్పుడు ఇద్దరు ఫ్రెండ్లీగా పోయి కెప్టెన్ కలుసుకుంటారు, వాళ్ళందరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. దాని తర్వాత తీవ్రమైనటువంటి గేమ్ ఆడి చూపిస్తారు. That is called what is that sports spirit. క్రీడా స్ఫూర్తి అనేది అది.
దెబ్బలు తాకినా, గుద్దుకున్నా, ఆ క్రీడలో ఒకరు చనిపోయినా, ప్రత్యర్థులు ఆ విధంగా ఉన్న కలుసుకోవడం అనేది క్రీడా స్పోర్ట్స్ స్పిరిట్. ఇక్కడ రాజకీయాల్లో కూడా అంతే ఉంటుంది. కానీ తెలియని సన్నాసులు వీళ్ళు ఏం చేస్తారంటే చంద్రబాబు నాయుడు డీకే శివకుమార్ తప్ప బరాబర్ చంద్రబాబు నాయుడు డీకే శివకుమారు, ఇలా డీకే శివకుమార్ కాదు స్టాలిన్, స్టాలినే కాదు పినరయి విజయన్, దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రులకు కలిసి ఇలా నరేంద్ర మోడీని ఖతం చేస్తారు. అందులో కేసీఆర్ ఉండడు. కేసీఆర్ నరేంద్ర మోడీ తొత్తు. అది నువ్వేం మాట్లాడతావో మాట్లాడు, డైరెక్ట్ చెప్తా ఉన్నావు. దీన్ని నువ్వేందో చూసి <clears throat> మీకేందో తెలిసినట్టు, మీకేందో జ్ఞానం ఉన్నట్టు. ఈయన ఏమంటాడు, ఏం మొగోడా అని మాట్లాడతాడు ఈయన. ఈయన అంత మొగోడా? మొగోడంటే నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే మొగోడా? ఈనాడు ఆడవాళ్ళు డాక్టర్లు ఉన్నారు, ఆడవాళ్ళు కలెక్టర్లు ఉన్నారు, ఆడవాళ్ళు ముఖ్యమంత్రులు ఉన్నారు, ఆడవాళ్ళు ఏమైనా చేయగలరు. ఇలా మొగోడు ఆడని తేడా ఎందుకు వస్తుంది నాకేం అర్థం కాలే. బల్బు తీసిన మాటలు తగ్గించుకుంటే మంచిది. ఏతల పడవు ఇంకో దాంట్లో పడకపోతే ఇంకా పరిశానలో ఉంటుంది. మిత్రులకు హెచ్చరిస్తా ఉన్నా.
వ్యవస్థ మనల్ని అడుగడుగునా కూడా మళ్ళొక్కసారి మోసం చేయడానికి మన వ్యక్తుల రూపంలో ఏం చేస్తుంది అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం, ఇంతకంటే సాక్ష్యం ఇంకొకటి లేదు అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
జోకర్ గాళ్ళరా మీరు, జోకర్ అసలు తూ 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 మీ జన్మ.
కనబడుతుంది కదా, డికే శివకుమారును నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించిన భేటీ ఒక ఎయిర్పోర్ట్ లో జరిగిన అంశానికి సంబంధించి మేము ముందు పెడుతున్నాం.
బా ఏం ఆటమైంది బయట పెట్టినా మునగాడు.
సో ఈ వీడియో చూసినాక వాస్తవ కోణం ఏంది అనేది మీ అందరికీ కూడా అర్థమైపోవాలి. ఇంకా దీంట్లో ఒక మాట కూడా చెప్పే ఛాన్సెస్ లేదు.
నీకు చెప్పు, నీకేం తెలుసో చెప్పు. నేను ఏమంటానంటే నువ్వు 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 ప్రపంచం మేధావి లేకున్నావు, నీకు మించి నువ్వేమనుకుంటావు అంటే నా అంత తెలివి గొప్ప ఇట్లా ఊపిస్తావని నువ్వు అనుకుంటున్నావు.
ఎందుకు?
నీ అంతలో నువ్వే. ప్రజలకేం అర్థమైందా? ప్రజలు సాధారణ ప్రజలు. నువ్వు జర్నలిస్ట్ శంకర్ ఇద్దరు కలిసి తప్ప మీ అంత మేధావులు ప్రపంచంలో లేరు. తీన్మార్ మల్లన్న అంటారు, మామూలు తిట్టు తిట్టారు తీన్మార్ మల్లన్న నీళ్ళు.